Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలం kaleshwaramలో శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని jayashankar bhupalpally జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ దర్శించుకున్నారు. ముందుగా వారికి అర్చకులు రాజగోపురం నుండి పూర్ణకుంభ స్వాగతం పలికి స్వామివారి ఆలయంలో అభిషేకం, అమ్మవారి ఆలయంలో దర్శనం అనంతరం అర్చక స్వాములు స్వామివారి శేష వస్త్రాలతో ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఆలయ కార్యనిర్వహణాధికారి మారుతి మరియు వివిధ శాఖల అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అయ్యా, మీరు ముక్తేశ్వర స్వామి వారికి వెలసి ఎవరైతే దర్శనం చేసుకున్నారో వాళ్ళందరూ కైలాసం తీసుకుంటున్నారు. నా ప్రణీతాన్ని వచ్చేలా లేకుండా నాకు ఇష్టమని చల్లారిపోయింది. నా దిక్పాలకత్వాన్ని కాపాడాల్సిందిగా ఈశ్వరుని ప్రార్థించారు. ఆ మొరాలకించి ఈశ్వరుడికి వరమిచ్చాడన్నమాట. కలియుగ ప్రారంభంలో కాళేశ్వర క్షేత్రంలో నేను ముక్తీశ్వర స్వామి వారికి వెలుస్తున్నాను. నా లింగం పక్కన మీ యొక్క పేరు లింగ ప్రతిష్టాపన చేయండి. ఎవరైతే మిమ్మల్ని పూజించి తర్వాత నన్ను పూజిస్తారో వాళ్ళకే మోక్షం ఇస్తా. అలా కాదని ఈశ్వరుని భ్రమచేత మొదటగా ముక్తీశ్వర స్వామిని పూజించి తర్వాత కాళేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళందరూ కూడా మీ యొక్క దర్శనానికి యమపట్టణానికి వస్తారని వరమించారు.